హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారు? నేనైతే సూపర్ ఉన్నా. దోస్తులు ముందు ముందు ఈ స్టోరీ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మాత్రం మన స్టోరీ అనేది మీకు అర్థం కాదు, ఓకేనా? కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోరి. అప్పుడే కదా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక ఈ రోజు వీడియో ఏంటంటే లవర్ విషయం ఇంట్లో తెలిస్తే Part-72 అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. బావా ఏం చేస్తాను?
ఆ ఏంటిది? అవును కానీ నీ అవతారం ఏందే, పాయింట్ వేసుకోలేదు ఏమో, స్లీవ్లెస్లు ఎత్తాను బాగానే.
ఏ ఇది స్టైల్ బావా, నీకు తెలియదు, ఏం తెలియదు నీకు. సిటీలా గిట్లనే వేసుకుంటారు, పాయింట్ వేసుకోరు, గిట్లా స్లీవ్లెస్ వేసుకుంటారు నా లెక్క.
ఏం సిటీయో ఈ కథ ఏందో ఏంటి చెప్పు.
కాదు కానీ ఏమైంది బావా, ఈరోజు నైట్ సినిమా పోతున్నాం కదా, టికెట్స్ బుక్ చేసినావా?
అవును కానీ ఇప్పుడు ఏం సినిమాలు ఉన్నాయే? అంత మంచి సినిమాలు లేనట్టున్నాయి. అవసరమా? నీకేమన్నా సినిమా కావాలంటే చెప్పరాదే, నేనే ఫోన్లో డౌన్లోడ్ చేసి ఇత్తా.
ఓ పిస బావా, నీకు అర్థమైతలేదు. సినిమా కోసం అని నేను పోతా అంటలేను, నీ కోసమే. నీతోటి కలిసి టైం స్పెండ్ చేయొచ్చని ఇద్దరం పోదామంటే మళ్ళీ సినిమా డౌన్లోడ్ చేస్తా అంటాను. లేదు, నువ్వు ఇప్పుడు సినిమా టికెట్స్ బుక్ చేయి.
అబ్బో అవునా, అయితే నాతోటి టైం స్పెండ్ చేయడానికి సినిమాకి రమ్మంటున్నావా? అదేదో మరి ఇంటికాడనే ఉండి స్పెండ్ చేయొచ్చు కదనే, అక్కడి వరకు పోయి పైసలు వేస్ట్ చేసుకుంటే తప్ప ఏముండదు.
అబ్బా ఏంది బావా గిట్ల ఇప్పుడు ప్లేట్ మారుతాన్నావు? నిన్నేమన్నావు పోదామంటేవి, మళ్ళీ ఇప్పుడేమో వద్దు అంటాను. చీ ఏం వద్దు పోయి, నేను అలిగిన పో.
అయ్యో మరదల పిల్ల అలిగినవానే, ఒకసారి ఇటు తిరుగు.
ఏం వద్దు పో, నేను నీతోటి మాట్లాడాను. నిన్న ఒక మాట మాట్లాడతాను, ఇప్పుడు ఒక మాట మాట్లాడతాను, అవసరం లేదు.
అరే ఆగే, జోకేసిందే, పోదాం కానీ ఇప్పుడు బుక్ చేస్తుందా? అట్టినే అన్న నేను దా.
ఇప్పుడైతే నిజంగా టికెట్స్ బుక్ చేస్తావు కదా, మళ్ళా ఎందుకు ఎందుకు అవసరమా అని అయితే అనవు కదా.
చేత్తేనే తల్లి, ఇక నా కోసం కాకుండా నువ్వు హ్యాపీగా ఉండడం కోసం చేస్తా. దా కూర్చునేవు దా.
Thanks బావా.
సరే కానీ ఇప్పుడు ఏం మంచి సినిమాలు ఉన్నాయే మరి, ఏ మూవీ టికెట్స్ బుక్ చేయాలి?
అదే బావా, గా కిష్కిందపురి సినిమా మంచిగా ఉన్నదట కదా, ఓ బాగా మంది పోతారు సినిమాకు, అవే టికెట్స్ బుక్ చేయి.
అవునా, సరే తీయే చేత్తా మరి.
శ్వేత శ్వేత. ఆ అత్తమ్మ అత్తన్న. బావా నువ్వు టికెట్స్ బుక్ చెయ్యి, అత్తమ్మ ఎందుకో వెళ్తాంది, నేను పోతాన్నా.
ఆ, సరే సరే నేను చేత్తా పోయే.
ఇప్పుడు వెయ్యి, మళ్ళా నువ్వు మర్చిపోతావు, ఇప్పుడు వెయ్యి.
అబ్బా తల్లి, నేనేం మర్చిపోనే, చేత్తా పో.
మంచిగా బావతోటి నైట్ సెకండ్ షోకి పోతాన్నా. మంచిగా బావను నా దారులకు రప్పించుకోవాలి. చిన్నప్పుడు నేనంటే పడి చచ్చేటోడు, ఇప్పుడు ఎందుకో నన్ను దేక్తనే దేక్తలేడు. ఆగు చెప్తా నేను.
అమ్మా, నాకు బాడల నుంచి బాగా పొగలు వెళ్ళినట్టు అనిపిస్తుంది. అమ్మా.
అయ్యో ఒళ్ళు బాగా కాలుతాంది కాదురా, ఎందుకురా ఇంత సడన్గా జ్వరం వచ్చింది? ఊకే బెడ్ల టాయిలెట్ పొయ్యకు పొయ్యకు అన్నా కూడా పోసినావు, ఆ చల్లదనానికి నీకు ఇట్లా జ్వరం వచ్చింది.
అమ్మమ్మ నాకు బాగా జ్వరం వచ్చింది కదనే, నాకేమన్నా అవుతుందానే అమ్మమ్మ?
అయ్యో నా బంగారు కొండలే, నీకేమైతుంది నాని? ఏం కాదు, నువ్వు భయపడకు. doctor అత్త అన్నాడు, ఇప్పుడు ఒక సూది ఎత్తాడు, సూది వేసుకోవాలి నాని, సరేనా?
అబ్బా అద్దే అమ్మమ్మ, నాకు doctor అద్దు, సూది అద్దు అద్దు, నేను సూది వేసుకోను, నాకు సూది అంటే భయమే అమ్మమ్మ, ప్లీజ్ అమ్మమ్మ అద్దే, నాకు సూది అద్దే.
అయ్యో గట్లంటే ఎట్లా రా, సూది అద్దంటే ఎట్లా చెప్పు? రెండు రోజులు అవుతుంది తడిబట్ట పెట్టి తుడుతన్నా అయినా తగ్గుతలేదు. ఇక అందుకే doctor పిలిచిండ్రా, అద్దు సూది వేసుకోనానా, జ్వరం దా తొందర తగ్గుతుంది.
అబ్బా అమ్మ doctor సూది గట్టిగా ఎత్తడే, అద్దే అమ్మ ప్లీజ్, నాకు సూది అంటే భయం అని నీకు తెలియదానే అమ్మ, అద్దే అమ్మ నాకు సూది అద్దే అమ్మ ప్లీజ్.
చికేలు గట్ల అనద్దు బిడ్డ, సూది ఎత్తనే జ్వరము తగ్గుతుంది. రెండు రోజులు అవుతుందా జ్వరము అట్లనే ఉండి పాడైతాంది. అద్దు బిడ్డ, మళ్ళీ పెద్ద జ్వరం వచ్చిందనుకో పెద్ద హాస్పిటల్లోకి పోతే దొడ్డు దొడ్డు సూదులు ఎత్తారు నాని. అద్దు చెప్పింది నువ్వు అమ్మ మాట వినాలి, సరేనా?
అబ్బా అమ్మమ్మ నాకు భయం అవుతుంది సూది అంటేనే. సరే వేసుకుంటా గానీ మెల్లగా వేయమని చెప్పాలి మరి, సరేనా?
మెల్లగానే ఎత్తాడురా doctor, నువ్వేం రంది పెట్టుకోకు, మేము లేం ఆ పక్కకే ఉంటుంది.
అమ్మ ఇక్కడ ఎవరికి జ్వరం వచ్చింది? ఫోన్ చేసిర్రు కదా.
వచ్చిర్రా doctor, ఇక మా అబ్బాయికి doctor జ్వరం వచ్చింది, రెండు రోజుల నుంచి అట్లనే ఉంటుంది, తగ్గుతలేదు. ఇక అందుకే మిమ్మల్ని పిలిచినాం.
అయ్యో పిల్లగాడు చిన్నోళ్ళు ఎక్కున్నాడు, రెండు రోజుల నుంచి ఏం చేసిర్రమ్మా? ఆ, చిన్నోళ్ళకు జ్వరం వస్తే తొందరనే చెప్పాలి, గిట్ల రెండు రోజుల దాకా చూడొద్దు. అసలే వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి, గట్ల ఏకండి అమ్మా మీరు ఇంకోసారి.
ఇక మేము తగ్గుతుందని అనుకున్నాం doctor. ఇలా అమ్మ తడి బట్ట పెట్టి ఊడ్చుడు పొద్దున సాయంత్రం అయినా కూడా జ్వరం తగ్గలేదు. ఇక ఎందుకైనా మంచిదని ఇక మిమ్మల్ని పిలిచినాం doctor, ఏమనుకోకుర్రి.
ఏమనుకోడు కాదమ్మా, చిన్న పిల్లలకు ఏమన్నా అయితే తొందర doctor ని పిలవాలి ఎప్పుడైనా సరే. మీ పిల్లలకి కానీ కాదు, ఎవరి పిల్లలకైనా చిన్న ఉన్నప్పుడే తొందర doctor కి చూపియాలి. మళ్ళీ అది మీదకి వచ్చింది అనుకో, చిన్న పిల్లలు బాగా సెన్సిటివ్ ఉంటారు కదా, వాళ్ళు తట్టుకోలేరు.
ఆ సరే doctor, మళ్ళీ ఎప్పుడన్నా అయితే తొందరనే వెళ్తాం, ఒకసారి చూడండి మంచిగా మా అబ్బాయికి.
బాబు నీకేమనిపిస్తుంది? చలిగిట్ట పెట్టినట్టు అవుతుందా?
లేదు doctor, నాకు ఏం తినబుద్ధి అయితే లేదు. మా అమ్మలు నాకు షీరొక్క తీరు చేసి పెడతారు కానీ నాకు ఏం తినబుద్ధి అయితే లేదు, చలి పెడతలేదు కానీ బాగా జ్వరం ఉంది, ఒళ్ళ బాడీల నుంచి పొగలెళ్ళినట్టు అనిపిస్తుంది doctor.
ఏం కాదు ఏం కాదు, నువ్వేం భయపడకు, ఒక injunction ఎత్తే పోతుంది, సరేనా?
అబ్బా doctor అంకుల్ ప్లీజ్, నాకు injunction వద్దు, నాకు భయం అవుతుంది, మీరు injunction ఎత్తా అంటేనే.
అరే చింటుగా అట్లా అనద్దురా, doctor నీ మంచికే కదరా చెప్పేది. ఆ injunction వేసుకోవాలి, లేకుంటే జ్వరం తగ్గదు నాని.
అబ్బా doctor అంకుల్, మరి మెల్లగా ఎత్తారా injunction?
మెల్లగానే ఎత్త బాబు, నువ్వేం భయపడకు, సరేనా?
ఆ సరే doctor.
అబ్బాయికి కొంచెం బాగా fever ఉన్నది, అది injunction వేసి సిరప్స్ రాత్తా. సిరప్స్ రాస్తేనే అబ్బాయికి తక్కువ అవుతుంది. ముఖ్యంగా మెయిన్ injunction వేసుకోవాలి. ఇప్పుడు అబ్బాయిని పట్టుకోరి అటు ఇటు కదలకుండా.
ఆ, సరే doctor.
ఉండు బిడ్డ, నేను పట్టుకుంటది. అబ్బా అబ్బా అమ్మా అబ్బా సోలి.
అయిపోయింది బాబు, అయిపోయింది అయిపోయింది.
నొత్తంది, నొత్తంది.
గంతే అయిపోయింది బాబు. ఇంత చిన్నదానికి గంతగానం ఎడితివి. ఇంకోసారి ఎప్పుడన్నా జ్వరం వచ్చినప్పుడు సూది వేసుకోవాలి, సరేనా?
అమ్మో doctor, మీరు సూదెత్తే బాగా నొచ్చింది. అమ్మ, నేను ఇంకోసారి injunction వేసుకోను.
చిక్కాయలు బంగారు కొండలు ఏం కాదు, ఇక doctor సూదేసిండు కదా, ఏం కాదు ఇక తక్కువ అవుతుంది. పండుకో నువ్వు కొద్దిసేపు కళ్ళు మూసుకొని పండుకో.
అమ్మమ్మ నొత్తంది, నొయ్యంగా ఎట్లా వండుకుంటారే, నువ్వు భలే మాట్లాడతాను.
doctor ఏం కాదు కదా మా అబ్బాయికి, ఇక తక్కువ అవుతుంది కదా?
ఏం కదమ్మా, ఇప్పుడు injunction వేసినా కదా, ఇప్పుడు injunction వేసినా కాబట్టి ఇప్పుడు ఏం తినిపించకూర్రి. కొంచెం అయినాక ఏదన్నా చపాతో ఏదన్నా తినిపిర్రి. తినిపించినాక సిరప్స్ సిరప్స్ రాస్తా. ఆ సిరప్స్ పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం పోయండి, సరేనా?
ఆ, సరే doctor.
ఇదిగోండి, ఈ స్లిప్లో ఉన్నాయి సిరప్స్, తెప్పియండి. తెప్పించి పొద్దున సాయంత్రం మంచిగా పోయండి.
ఆ, సరే doctor. ఫీజు ఎంత doctor?
ఫీజు నూట యాభై అమ్మా.
సరే doctor, ఇప్పుడు నా చేతిలో పైసలు లేవు, మీ నంబరు మా ఆయన దగ్గర ఉంది doctor, నేను ఫోన్పే చేపిస్తా.
అవునా, సరే అమ్మా, మీ భర్తతో అయితే ఫోన్పే చేపి మరి.
ఆ, సరే doctor, నా భర్త వచ్చినాక పంపించమని చెప్తా.
సరే అమ్మా, నేను వెళ్తున్నా.
ఆ, సరే doctor.
అమ్మో నైటు గింతనన్నా నిద్ర పట్టలేదు, దొడ్డికి పోయేది పోయినా. అమ్మో గింతగనం పెడతాయి ఎమోషన్స్. వామ్మో వామ్మో, నాకైతే మొత్తం అంత అలసిపోయినట్టయింది, పేగులన్నీ గుంజినట్టు అవుతున్నాయి లోపట. అమ్మయ్య నాకు ఒంట్లో ఏం ఎనర్జీ లేదు, పోయేది పోతాన్నా పోయేది పోతాన్నా, నీళ్ళు తాగినా కూడా నీళ్ళకి నీళ్ళ పోతాన్నా. షీ అంతా ఏంది గింత ఘోరంగా అయింది నా బతుకు. ఇదంతా అమ్మ యేసుడు వల్లనే. అమ్మ నాకు మరుగు మందు పెట్టుడేంది, మళ్ళా స్వామి నాకు విరుగుడిచ్చుడేంది, అంత నాకంత పిసలేత్తాంది. ఛీ, అందరు మంచిగానే ఉంటారు, నేను చత్తన్న మధ్యలో. అవును కానీ సీనేంది ఫోన్ అన్న ఎత్తలేడు, మరి ఎట్లుంది మోషన్స్ పోతన్నవా అని ఒక్క మాట అన్న అడుగుతలేడు ఫోన్ చేసి. బాగా పొగరు ఎక్కువైంది కానీ ఏ పాపం సీను అంటే ఉన్నది పాపం, ఇదంతా సీను ప్లాన్ చేసి నన్ను అక్కడ తీసుకొచ్చిండు పాపం సీనే కదా. ఇప్పుడు సీను వల్లనే నాకు ఇట్లా మరుగు మందుకు విరుగుడైంది. ఏ పాపం సీను అనుకోవద్దు, ఏదన్నా పనులు ఉండవచ్చు, మనమే ఫోన్ చేద్దాం.
హలో సీను.
ఆ, చెప్పు swapna.
ఏమైంది సీను నీకు? నాకు ఒక్కసారన్నా ఫోన్ చేస్తలేవు, మరి నాకు ఎట్లున్నది, మరి మోషన్స్ అవుతానే అని ఒక్క మాట అన్నా ఫోన్ చేసి అడుగుతలేవు, ఎందుకు ఫోన్ చేస్తలేవు నాకు?
ఎందుకు చేయాలి swapna? ఇన్ని రోజులు నేను ఫోన్ చేస్తే నన్ను ఎటు పడితే అటే తిట్టినవు. ఇప్పుడు నేను ఫోన్ చేసినా నువ్వు మళ్ళీ నువ్వు నన్ను తిడతావేమో అని చేత్తలేను.
కాసీను, అప్పుడు నాకు మరుమందు పెట్టిన విషయం తెలియదు కదా, ఇప్పుడైతే తెలిసింది కదా. ఆయన ఇప్పుడు ఆల్రెడీ స్వామి కూడా విరుగుడు ఇచ్చిండు. నేను మోషన్స్ పోతానా, ఈ మొత్తం పోతాంది కదా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, చేయొచ్చు కదా ఫోను.
ఏమో swapna, స్వామిచ్చి ఒక రోజే అవుతుంది కదా, ఇంకా రెండు రోజులు ఇంకా నీకు మోషన్స్ అయితే అట కదా, ఇక నీకు మళ్ళీ మొత్తం మరుగు మందు పోయేదాకా ఎట్లా బిహేవ్ చేస్తావో ఏమో అని నాకు భయం అయింది, అందుకే నేను ఫోన్ చేస్తలేను.
ఏమో సీను, నువ్వు ఇట్లా నాకు దూరం దూరంగా ఉండు నాకు నచ్చుతలేదు. ఏదో పరాయి దాని లెక్క నాకు ఫోన్ చేస్తలేవు, ఏం చేస్తలేవు, చీ నాకు మంచిగా అనిపిస్తలేదు సీను, నువ్వు మున్పటి లెక్క ఉండు.
సరే ఉంటే కానీ మరి నువ్వు నెల రోజులు నాతోటి ఎట్లా బిహేవ్ చేసినావో తెలుసా? ఒక పిచ్చి కుక్క లెక్క బిహేవ్ చేసినావు, అంత ఘోరంగా నన్ను ఎటు పడితే అటే తిట్టినావు, నేను మాట్లాడితే చిరాకు పడ్డావు, అట్టట్టినే కోపడ్డావు, ఎన్ని చేసినావో తెలుసా? నేను అవన్నీ అంచుకొని సప్పుడేకున్నా, నీకు నా తప్పు లేకున్నా కూడా నేను సారీ చెప్పినా కూడా నువ్వు నాతోటి మాట్లాడలేదే, నాకు ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు.
అరే అప్పుడు నేను కావాలని చెయ్యలేదు కదా రా, మరుగుమందు వల్లనే కదా నేను అట్లా చేసిన, అది నీకు కూడా తెలుసు కదా. ఇప్పుడు గవర్న ఎందుకు తిట్టన్నావు అయినా నువ్వు?
సరే తీయ ఇక తీయ ఆ మ్యాటర్స్ తీయ కానీ పోనీ ఇక వదిలే, నేను ఆ టాపిక్స్ గురించి మాట్లాడ, నువ్వు కూడా మాట్లాడకు. ఏమైంది, మోషన్స్ పోతున్నావా మరి?
అబ్బా నైట్ గింతనన్న నిద్ర పట్టలేదురా అమ్మతోడే. రెండు నిమిషాలు వండుకునుడు, రెండు నిమిషాలు బాత్రూంలో కురుకుడు. అబ్బో ఇదే పని అయింది నాకు నైట్ అంతా. నీళ్లు తాగినా కూడా గడగడ గడగడ అంటుంది. అమ్మో నా కడుపులో మొత్తం పేగులన్నీ గుంజుకత్తన్నాయిరా లాట్రూమ్ పోయి పోయి.
ఇక గట్లనే ఉంటుంది అన్నాడు కదా నేను స్వామి, ఏం కాదు, ఆ మరుగు మందు ఇమిడిపోయిందంతా మొత్తం దొడ్డికి రూపంలా బయటికి వెళ్తుంది కదా, ఏం కాదు నువ్వు ఏం టెన్షన్ పెట్టుకోకు, ఇంత చల్లదాగు, ఇంత అదొకటి ఇదొకటి తిను, ఎనర్జీ వస్తుంది.
ఏమోరా అంత పానం అంతా నీరసమైంది దెబ్బకు ఒక రోజుకే. ఇంకా రెండు రోజులు ఎట్లుంటానో ఏమో నాకు భయమే అవుతుంది.
కాదు మీ దాన్ని ఏమన్నా ఫ్రూట్స్ తెమ్మను, యాపిల్స్ కానీ దానిమ్మ పండ్లు కానీ ఇవేమన్నా తెమ్మను, అవి తింటే కొంచెం ఎనర్జీ వస్తుంది.
ఏ ఉంటాయిరా మా ఇంట్లో ఎప్పటికి ఫ్రూట్స్ ఉంటాయి, కానీ నాకే తినబుద్ధి కాదు.
తినన్నే గట్ల అంటే ఎట్లా చెప్పు, తిను మంచిగా.
సరే తీగని, అవునుగా నేను ఒక ముచ్చట అడుగుడు మర్చిపోయినా. మన నువ్వు పొద్దున ఎవరో అమ్మాయితోటి మాట్లాడినావు కదా, వాళ్ళు ఎవరు? ఓ బాగా మాట్లాడినావు బావా అంటుంది అది నిన్ను, ఎవరు ఆమె అసలు?
ఓ చూసినావానే ఆ రోజు నువ్వు ఇంత ముఖం కోపంగా పెట్టుకున్నావు, నాకు అర్థమైంది, నువ్వు నీకు కాలిందని నాకు అర్థమైంది. ఆమెనా నా మరదలే, అయితే ఏదో ఎగ్జామ్ రాయడానికి వచ్చిందట, ఇక రెండు రోజులు ఉండిపోతా అని వచ్చింది.
అవునా, మీ ఇంటికాడ ఎందుకు ఉండు? ఎగ్జామ్ రాసిందేమో పోవచ్చు కదా, మీ ఇంటికాడ ఎందుకు ఉండు రెండు రోజులు అవసరమా?
అయ్యో గట్లంటనేమైంది, మా మామయ్య వాళ్ళ కూతురు కదా, సొంత మామయ్య వాళ్ళ కూతురు, గట్లంటే ఎట్లుంటుంది చెప్పు. ఇక ఆమెనే ఉంటా అన్నది, మేము పొమ్మని వస్తుందానే, ఆమె ఉండే వరకు ఉంటుంది, పోయేటప్పుడు పోతుంది.
ఆ కాదు, నువ్వు దాంతో క్లోజ్ గుండు నాకు నచ్చుతలేదు. ఏమో మీద మీద పడి మాట్లాడుకుంటారు. ఆ నాకు నచ్చదని నీకు తెలుసు, కావాలనే కదా ఆ రోజు నా ముందే కావాలని ఇంకెక్కువ చేసి మాట్లాడినావు కదా దాంతోటి.
పిసనానే, నేనేం మీద పడి మాట్లాడినా? నేను నార్మల్గానే మాట్లాడినా. ఆమెనే దగ్గరికి వచ్చి మాట్లాడిందా లేదా? ఏమో మీద పడి మాట్లాడినాట, నేనెప్పుడు మీద పడ్డనే?
ఏ నువ్వేమన్నా అనుకో సీను, నువ్వు ఆమెతోటి మాట్లాడు, నాకు నచ్చుతలేదు. నువ్వు ఆమెకు దూరంగా ఉండి చెప్తాను, ఆమెను తొందర పంపి మీ ఇంట్లో నుంచి. ఎందుకు మీ ఇంటికాడు, అసలే నీకు పెళ్లి కాలేదు అంత ఎందుకు పిస పిస ఎత్తాన్నావే? ఆ పొమ్మను ప్లీజ్, మీ ఇంట్లో నుంచి పొమ్మనామను.
అరే పిచ్చానే, నీకేమన్నా గట్ల మాట్లాడుతున్నావు? ఇంటికి వచ్చిన వాళ్ళను ఏమన్నా గట్ల పో అని అంటారా? ఆమెనే ఉంటా అన్నది, నేను ఏమైనా ఉండమన్నానా?
అంటే ఇప్పుడు దాన్ని పొమ్మనందుకు మళ్ళీ నాకు పిచ్చాని అంటున్నావా? అంటే నీకు దానికి ఏదో లింక్ ఉన్నట్టున్నది కానీ ఎన్ని రోజులు నేను దూరం పెట్టినా కదా, ఇప్పుడు నువ్వు దానికి కనెక్ట్ అవుతున్నావా? అయితే అందుకే కదా కోపం వస్తుంది దాని అనేసరికి.
అరే నీకు ఇంకా దయ్యం మొత్తం ఓలేనట్టున్నది, మళ్ళీ అంత పిస పిస మాట్లాడుతున్నావు. అద్దు ఇక, నేను ఇటు ఇటు ఇప్పుడు ఏం మాట్లాడా, నేను ఫోన్ కడేస్తాను.
హలో హలో హలో, దొంగ సచ్చినోడు, నేను ఇక్కడ మాట్లాడతా అంటే ఫోన్ ఎట్లా కడిగేస్తాడు? దానికి నేను బాగా అలసైపోతానా. ఏమో దాన్ని పొమ్మంటే ఈయనకెందుకు రోషం పొడుచుకొత్తాంది నాకు అర్థమైతలేదు. దీనికి దానికి ఏమన్నా ఉన్నదా ఏంటి? ఏమో దాన్ని అనేసరికి ఈయనకి కోపం వచ్చి ఫోన్ కడిగేసిండు.
శ్వేత, శ్వేత,
ఆ బావా చెప్పు.
టికెట్స్ బుక్ చేసిన, రెడీగా?
ఆ కాదు బావా, నైట్ కదా మూవీకి పోవాల్సింది, ఇప్పుడే రెడీగా అంటున్నావు. ఎటన్నా తీసుకుపోతావా ఏంది ఇప్పుడు నన్ను?
లేదే, నైట్ టికెట్స్ దొరకలేదు, ఇప్పుడు మధ్యాహ్నమే బుక్ చేసిన, ఇప్పుడే పోవాలి, తొందర రెడీగా పో, ఆల్రెడీ టైం అవుతుంది.
అబ్బా ఏంది బావా, నేను నైట్ బుక్ చేయమంటే ఇప్పుడు ఈ మధ్యాహ్నం బుక్ చేసినవేంది? చీ, ఈ రోజు కాకుండా రేపు నైట్ బుక్ చేసేటోనివి కదా, ఈ మధ్యాహ్నం ఎందుకు బుక్ చేసినావు? చీ ఎందుకు బావా గిట్ల చేసినావు? నాకు ఒక్క మాట చెప్పవా?
అరే ఎట్లయితే ఏంది, నీకు నాతోటి టైం స్పెండ్ చేసుడు కావాలి, ఇంకేంది మధ్యాహ్నం అయితే ఏంది, నైట్ అయితే ఏంది, పా పోదాం పా, తొందర రెడీగా పో.
చీ ఎందుకు బావా గిట్ల చేసినావు? నాకు ఒక్క మాట చెప్పకుండా డైరెక్ట్ టికెట్స్ బుక్ చేసినావు. చీ ఎందుకు గిట్ల చేస్తాను చెప్పు? నీకు నన్ను తీసుకోవడు ఇష్టం లేదు కదా, అందుకే ఇట్లా చేస్తాను.
అబ్బా అబ్బా, గింత చిన్నదానికి ఎందుకు ఫీల్ అవుతున్నావు? ఏ ముఖం ఎందుకు అట్లా పెట్టినావు? ఎట్లయితే ఏంది, ఎప్పుడైతే ఏంది, పో రెడీగా పో. ఇక ఇంత ఇంత మూవీ టికెట్స్ కూడా వేస్ట్ అవుతాయి, తొందర రెడీగా పో.
చీ సరే తీ ఉండు, నేను రెడీ అయ్యేస్తా.
అబ్బా అబ్బా, ఈ ఆడలతోటి కట్టేమే ఉన్నది, ఏ చేసినా కూడా ఇది ఎందుకు వేసినావు అది ఎందుకు వేసినావు అని అంటారు. అమ్మో ఇక పెళ్లి చేసుకుంటే ఇక నాకు పట్టపగలే సుక్కలు చూపిస్తారు కావచ్చు.
బిడ్డకు ఏమైంది? నేను నైట్ కోపంగా మాట్లాడింది ఎందుకో సిర్రు బుర్రమన్నది నా మీదకి ఒకటేసారి. ఏమైంది దానికి గట్లా మాట్లాడింది? అగో అత్తంది కదా, మాట్లాడదాం. బిడ్డ ఏమైంది బిడ్డ, మోషన్స్ తగ్గినాయా?
లేదు, తగ్గలేదు.
అయ్యో ఏమైంది? నేను మాట్లాడుతా అంటే బయటికి పోతాన్నావు, ఇప్పుడు ఎటు పోతున్నావు?
అరే ఊకింటేనే కూసామంటావా అనే? అబ్బా బయటికి వెళ్ళుడు కూడా తప్పే ఉన్నట్టున్నది కదా. ఆడ బయట కోసేపు నిలబడతా, ఇప్పుడు నీకేమైతుంది? ఎప్పటికీ ఇంట్లోనే పడి సావమంటావానే?
అయ్యో దీనికి ఏమైంది అసలు? నిన్న నుంచి నా మీకు కోపం బాగా వస్తుంది, ఎందుకు మరి నాకు అర్థమైతలేదు. ఆ నేను ఎంత మంచిగా మాట్లాడినా మోషన్స్ తగ్గినాయి అంటే ఏమో సుర్రు బుర్రు అనుకుంటా మాట్లాడుతాంది, బయటికి పోతాంది. ఏందో ఏమో ఎప్పటికీ ఒక తీరు ఉంటనే లేదు. ఒకసారి ఒక తీరు ఉంటుంది, ఇంకోసారి ఒక తీరు ఉంటుంది. ఏందో ఏమో దీని మైండ్.
అమ్మకు చెప్పుదాం సినిమాకు పోతన్నామని. అమ్మా, ఓ అమ్మా.
ఏమైందిరా సీనుగా, ఎందుకో పిలిచినావు?
ఏం లేదమ్మా, శ్వేత సినిమాకు తీసుకోవమ్మన్నది. ఇక శ్వేత నేను ఇప్పుడు సినిమాకు పోతన్నామే.
సినిమాకి పోతారా? అయితే ఎప్పుడు పోతారు? ఇప్పుడు పోతారా?
ఆ, ఇప్పుడు పోతామే అమ్మా. ఇక శ్వేత రెడీ అయ్యత్తా అని ఏంది.
అయితే గాని పోరిగని బయట ఏడ తినకుర్రి. ఈ మధ్యలో అంతా ఏడ తిన్నా కూడా చక్కగా ఉంటలేదు, నీట్గా ఎత్తలేరట, అంత రోగాలు వచ్చి పాడైతేనే అట. బయట అయితే తినకుర్రి, నేను ఇంట్లోనే మీకు ఏది కావాలంటే అది చేసి పెడతా.
ఆ, సరే తీయ అమ్మా, ఇక బయట తినంగానే ఇంటికి వచ్చినాకనే తింటాం.
బావా నేను రెడీ అయినా, వెళ్దామా? అబ్బో కోడలి పిల్ల మంచిగా రెడీ అయింది కదా బుద్ధిగా. గిట్ల పంజాబ్ డ్రెస్సులు వేసుకుంటే ముద్దు కొడుతున్నావు కాదే. ఏమో జబ్బల జాకెట్ వేసినట్టుగా జబ్బలు లేకుండా డ్రెస్సులు ఏ పడుతుంది. గిట్ల ఎప్పటికి వేసుకోరాదే, మంచిగా ఉన్నావు. ఏ ఇప్పుడు బావకు సినిమాకు పోతున్నా కదా అత్తమ్మ, ఇక అందుకే ఇట్లా రెడీ అయినా. ఇక అయినా అది స్టైల్ అత్తమ్మ, ఇక నీకు తెలియదు ఏం స్టైలో ఏమో. సినిమాకు పోతారేమో ఇక పోర్రి.
శ్వేత ఇక వెళ్దామా?
ఆ పోదాం పా బావా. అత్తమ్మ నేను వెళ్ళొస్తా. సరే సరే మెల్లగా పోర్రి, బయట ఏడ తినకుర్రి. నేను సీనుగానికి చెప్పినా మీకు ఏది కావాలన్నా కూడా నేను ఇంట్లోనే వేసి పెడతా, బయట ఏం తినకుర్రి, సరేనా? ఆ సరే అత్తమ్మ. అరే జాగ్రత్త రా సీనుగా, బండి మీద పైలం, మెల్లగా పోర్రి.
ఆ, సరేనే అమ్మా.
ఇద్దరు జోడి ఎంత ముద్దు ఉన్నారు, చూడముచ్చట ఉన్నారు. వీళ్లకు ఎవరి దిష్టి తాకద్దు. swapna ఒకవేళ ఆయనకి పరిచయం కాకుంటే దీన్నే ఇచ్చి ఈయనకి పెళ్లి చేసేదాన్ని, ఈ పాటికి పెళ్ళి అయ్యే దీనికి. ఇక అయితమైతే ఈ swapna కూడా మంచిదే పాపం. అంతకుముందు ఎంత ముద్దుగా మాట్లాడేది, అందరినీ కలుపుగోలు వేసుకుంటది, మంచిగా మాట్లాడుతుంది. ఇక దేవుని దయ వల్ల సీనికి జాబ్ వచ్చింది. ఆ జాబ్ జాయినింగ్ ఎప్పుడో ఏమో. ఇక వీళ్ళిద్దరికి swapna సీనికి పెళ్ళి అయితే ఇక నాకు ఒక రంది పోతుంది.
అబ్బా కొంచెం బయట ఉంటే ప్రశాంతంగా అనిపిస్తాంది. వామ్మో వీళ్ళిద్దరూ ఎటో పోతారు కదా, టప్పు టిప్పు రెడీ అయ్యి. నేను పొద్దున్నే చెప్పిన కదా దీనికి దూరం ఉండు అని. అమ్మో ఇది ఇంకా మళ్ళా అన్ని వాటేసుకున్నది, అవసరమా దీనికి?
బావా ఈ బండి సూపర్ ఉన్నది.
మా ఫ్రెండ్దే ఇది, మంచిగా ఉందా? ఇక నువ్వు పోదామన్నావని ఈ బండి అడకొచ్చినా అని.
Thanks బావా, నా కోసము బండి అడకొచ్చినావా అయితే చాలా thanks.
వామ్మో వామ్మో ఇంకా గట్టిగా వాటేసుకుంటాను ఏంది ఇది? దీని బొంద పెట్ట ఏమో ఆడు కూడా ఏమంటలేడు ఏంది? అంటే వీళ్ళిద్దరికి ఏమైనా లింక్ ఉన్నదా ఏంది? మంచిగా బండి మీద వాటేసుకొని పోతాంది కదా ఇది.
సో దోస్తులు, చూసి రావుల్లా మన వీడియో? అయితే దోస్తులు, సీను వాళ్ళ మరదల్ని ఎక్కించుకొని బండి మీద ఎటో పోతాండు. నేను అద్దన్న కూడా బండి మీద పోతానంటే ఇది న్యాయమేనా దోస్తులు? మీరే చెప్పుర్రి. ఆ నేను ఎంత ఎంత చెప్పినా ఆ దానికి దూరంగా ఉండు, దాన్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టు అని చెప్పినా కూడా ఆ దాన్నే పట్టుకొని బండి మీద ఎటో పోతాండు. ఇది న్యాయమేనా? మీరే చెప్పుర్రి దోస్తులు. దోస్తులు, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లుందో కింద తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి దోస్తులు, ఓకేనా? ఇక తర్వాత ఎపిసోడ్ లో నాకు సీనుకు మధ్య గొడవ అవుతుందా, ఏం జరుగుతుంది ఏంది అనేది నెక్స్ట్ పార్ట్ లో వస్తది. ఇక అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ ని. బాయ్ దోస్తులు.